ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతిలో ఉన్నటువంటి మోహనబాబు యూనివర్సిటీ యొక్క మనుగడే ఒక ప్రశ్నార్థకంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. అక్కడ చదువుకుంటున్నటువంటి పిల్లల నుంచి అధిక ఫీజులను వసూలు దీనికి సంబంధించి ఆ కాలేజీకి సంబంధించినటువంటి గుర్తింపును కూడా రద్దు చేయాలని కూడా ఉన్నత విద్య కమిషనర్ కూడా ఒక సిఫార్సు చేయడం జరిగింది. అసలు మనం వివరాల్లోకి వెళ్తే పేరెంట్స్ అసోసియేషన్ ఈ కాలేజీ మీద అక్టోబర్ నెలలో 2024లోనే కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ కూడా ఉన్నత విద్యా కమిషన్కు మరియు ప్రజెంట్ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ కూడా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏ విధంగా ఫిర్యాదు చేయడం జరిగిందంటే, తిరుపతిలో ఉన్నటువంటి మోహనబాబు యూనివర్సిటీ అధిక ఫీజులని మా గవర్నమెంట్ నియమించినటువంటి ఫీజులు వసూలు చేస్తూనే మరియు అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారని, అదేవిధంగా బయట నుంచి వచ్చేటటువంటి డే స్కాలర్స్ దగ్గర కూడా మెస్ ఫీజులు వసూలు చేస్తున్నారని కూడా ఆ వివరణ ఇవ్వటం జరిగింది ఆ యొక్క కంప్లైంట్ లెటర్లో. సో దీని వలన అప్పుడు స్పందించినటువంటి ముఖ్యమంత్రి కార్యాలయం దీని గురించి ఎంక్వైరీ వేయమని దీనికి ఒక ముగ్గురు సభ్యులను నియమించి ఆ ముగ్గురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. సో ఈ యొక్క కమిటీ కూడా తక్షణమే యొక్క ఎంబీయూకి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి విషయాలను కూడా క్రోధీకరించి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం దగ్గర నుంచి కానీ అక్కడ స్టాఫ్ దగ్గర నుంచి కూడా కొన్ని అన్ని విషయాలు స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని చివరికి ఫైనల్గా తేలిందంటే అక్కడ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారంటే అది చేస్తున్నారని 26 కోట్ల రూపాయలు అధిక ఫీజుల ద్వారా వసూలు చేశారని కూడా తేటా తెల్లం అయ్యింది. దీని గురించి అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యంతో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దాన్ని కూడా పిలిచి అడగ్గా వారు ఆ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం ఆ విషయం మీద అడిగితే వాళ్ళు కూడా ఈ విరుద్ధంగా దానికి ఏ విధంగా ఎలా పడితే అలా మాట్లాడటం, వివరణ ఇవ్వటం కూడా జరిగింది. సో ఫైనల్గా దీని మీద కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణ చేయటం వలన దాని యొక్క గుర్తింపు రద్దును కూడా చేస్తాము, లేకపోతే మీరు ఇక్కడ 15 లక్షల రూపాయలు జరిమానా కట్టండి, మరియు మొత్తం ఫీజు కూడా తిరిగి ఆ స్టూడెంట్స్ దగ్గర నుంచి ఏ విధంగా అయితే వసూలు చేశారో 26 కోట్ల రూపాయలు మరలా తిరిగి వాళ్ళకి ఇవ్వమని కూడా జనవరి నెలలో కూడా దానికి సంబంధించినటువంటి ఆ కమిటీ పర్యవేక్షణ కమిటీ కమిషనర్ కూడా కాలేజీ యాజమాన్యానికి తెలియపరచడం జరిగింది. కానీ ఈ మొత్తం కూడా చెప్పినా కానీ అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఏ విధంగా కమిషనర్ చెప్పినటువంటి మాటలను పెడచెవిని బట్టి మేము చెయ్యం అన్నట్టుగా రీతిలో వెళ్ళటం వలన కొన్ని రోజుల క్రితమే కొన్ని సిఫారసులు మామూలుగా కొన్ని సిఫారసులను పంపించడం జరిగింది గవర్నమెంట్కి అక్కడ ఉన్నటువంటి కమిషన్. ఆ కమిషన్లో కూడా ఆ గుర్తింపు రద్దు చేయాలని మరియు 15 లక్షలు జరిమానా విధించాలని, తిరిగి మళ్ళీ 26 కోట్ల రూపాయలు తిరిగి స్టూడెంట్స్కి ఇవ్వాలని కూడా కమిటీ సిఫారసు చేసింది. కానీ ఆ సిఫారసులు వాళ్ళు చేసినటువంటి ఆ సిఫారసుకు విరుద్ధంగా వాళ్ళు యొక్క కాలేజీ కూడా కాలేజీ యాజమాన్యం వెళ్ళింది. 15 లక్షలు కానీ బట్ ఫైనల్గా 15 లక్షల రూపాయలు కట్టింది. కానీ ఆ స్టూడెంట్స్కి ఇవ్వాల్సినటువంటి 26 కోట్ల రూపాయలు ఇవ్వకుండా గుర్తింపు రద్దు ఎందుకు చేస్తారని కూడా ఈ యొక్క కాలేజీ యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఫైనల్గా అక్కడ పర్యవేక్షణ చేసినటువంటి కమిషనర్ కూడా ఆ కాలేజీకి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ కూడా తన యొక్క అధికార గవర్నమెంట్కి సంబంధించిన అధికార వెబ్సైట్లో పెడతాం కూడా ఒక కారణం చేత వారు గవర్నమెంట్ ప్రైవేటు అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం కూడా ఆ గవర్నమెంట్ పెట్టినటువంటి ఆ వెబ్సైట్లో పెట్టినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తీసివేయమని కూడా కోరింది. కానీ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మేము తీయము, వెబ్సైట్లో తీసేయము అని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీని మీద కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది ఎంబీయూకు సంబంధించినటువంటి యాజమాన్యం. సో ఫైనల్గా ఇక్కడ అధిక స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ ఎంబీయూ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్స్ యొక్క బాధ్యతలను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి తాత్కాలికంగా వారి యొక్క స్టూడెంట్స్ బాధ్యతలను అక్కడ అప్పచెప్పే విధంగా కొన్ని నియమాలను చేయటం జరిగింది యొక్క సిఫారసులు. సో దీనివలన దాని యొక్క గుర్తింపు రద్దు చేయాలని కూడా అక్కడ యూజీసీకి, ఏఐసిటికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరియు గవర్నమెంట్కి కూడా ఒక సిఫార్సు పంపించడం జరిగింది పర్యవేక్షణ కమిటీ. సో ఇది మొత్తం చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్, అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా దాని మీద బాగా విరుద్ధంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అధికంగా ఇది అధిక ఫీజులతో కలిపి కూడా డే స్కాలర్స్ నుంచి వచ్చే వాళ్ళు కూడా, డే స్కాలర్స్ నుంచి కొంతమంది స్టూడెంట్స్ వస్తే వాళ్ళ దగ్గర నుంచి కూడా మెస్ ఫీజులు కూడా వసూలు చేయడం కూడా చాలా జరుగుతుంది. సో ఫైనల్గా ఈ బంతి అనేది ఏ కోర్టులో ఉందంటే ఫైనల్గా గవర్నమెంట్ చేతుల్లో ఈ యొక్క దీని యొక్క భవిష్యత్తు, ఎంబీకి సంబంధించినటువంటి మొత్తం భవిష్యత్తు కూడా ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని అని కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందరూ కూడా వేచి ఉండారు. సో ఇది మొత్తం చూసుకుంటే మనకి ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తున్నారని కూడా మనం చాలా చూసుకోవాలి. ఎందుకంటే ఫీజులు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క బ్రాంచ్ నుంచి ఒక్కొక్క రకంగా వసూలు చేయడం జరిగింది. మనకి బీటెక్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసరికి 5 లక్షల నుంచి 45,000 దాకా కూడా వసూలు చేయడం జరుగుతుంది. డిగ్రీ, ఎంఎస్సి, ఎంబీఏ, ఎంఏ దగ్గర నుంచి 18,000 నుంచి 25,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా బీఫార్మసీ, ఫార్మ్ డి వాళ్ళ దగ్గర నుంచి 25,000 నుంచి 40,000 దాకా, బీఎస్సీ అగ్రికల్చర్ దగ్గర నుంచి 22 నుంచి 33,000 దాకా, అదేగా ఫామ్ అండ్ మరి సైన్స్ వాళ్ళ దగ్గర నుంచి 40 నుంచి 45,000 దాకా అధికంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ యొక్క ఫీజు మినహాయించి ఇది అధికంగా వసూలు చేస్తున్నారు. అదే కాకుండా ఈ కాలేజీలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా అధికంగా ఆబ్సెంట్లు వేయటం, వచ్చినా కానీ రానట్టుగా ఆబ్సెంట్ వేయటం, ఆబ్సెంట్ సో ఫైనల్గా ఎగ్జామ్స్కి వెళ్ళే లోపల మీకు ఆబ్సెంట్ హాజరు పర్సంటేజ్ తక్కువ ఉందని వాళ్ళకి చెప్పి అక్కడ 7,500 రూపాయలు మరి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయటం, ఈ తతంతు మొత్తం కూడా ఆ కాలేజీలో జరుగుతుంది. సో దీని మొత్తం ఇది ఇక్కడ జరుగుతున్నట్టు మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో అని కూడా వేచి చూడాలి. Thank you.